గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధనుసు రాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారు కూడా ధనుసు రాశిలోకి వస్తారు. పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం ఏ, యో, బా, బి, బు, ధ, భ, డ, బే ఈ అక్షరాల ద్వారా కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా ధనుసు రాశి అవుతుంది. కాబట్టి ధనుసు రాశిని చూసుకోండి. మీకు ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా కనపడుతుంది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కనపడుతోంది. అయితే చతుర్ గోచారగతు గత గ్రహగతులు చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంలో శని సంచరిస్తూ ఉన్నాడు, షష్టమ సప్తమ స్థానంలో గురువు సంచరిస్తూ ఉన్నాడు, చతుర్థ తృతీయ స్థానంలో రాహు సంచరిస్తూ ఉన్నాడు, దశమ భాగ్యస్థానంలోనేమో కేతు సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నా కూడా విద్యార్థులకి చాలా అద్భుతమైనటువంటి మంచి విజయాలు లభించే అవకాశం కనపడుతోంది. మెడికల్ కానీ, సైన్స్ కానీ, మేనేజ్మెంట్ కోర్సులు కానీ వీటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. వాటిలో ప్రావీణ్యత బాగా సంపాదించుకోగలుగుతారు. అలాగే మీరు చేసే అధ్యయనాలు కానీ, ప్రయోగాలు కానీ ఇవన్నీ కూడా మీకు బాగా సక్సెస్ అవుతాయి. అలాగే విద్యార్థులకి బాగా చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. కాకపోతే డిస్టర్బెన్స్లు బాగా ఉన్నాయి కాబట్టి చెడు స్నేహితుల్ని వాళ్ళని దూరంగా పెట్టుకోండి. సెల్ ఫోన్ వ్యామోహాలు తగ్గించుకోండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి రాజకీయ ఒత్తిళ్ళ వల్ల ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సంవత్సరం కొంచెం కెరీర్ పరంగా ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతుంది కాబట్టి పర్వాలేదు, ప్రయత్నం చేయొచ్చు. ఇక వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం కనపడుతూ ఉన్నా కూడా అరువులు ఇవ్వడం వల్ల, అప్పులు ఇవ్వడం వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సంవత్సరం మీకు ప్రణాళికాబద్ధకపరమైనటువంటి ఆలోచనల ద్వారా కానీ సరైన ప్రణాళికల మాత్రం లాభాలు కనపడుతున్నాయి. ఎవరైతే కన్ఫ్యూజ్ తోటి లేకపోతే కంగారు నిర్ణయాలు తీసుకుంటారో వాళ్ళు నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. చేసే పని యందు ఏకాగ్రత ముఖ్యము. ఇక వ్యవసాయదారులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. వాతావరణ మార్పుల వల్ల కానీ, చీడల వల్ల కానీ వాటి వల్ల కొంచెం పంట నష్టం కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వీటి విషయంలో కూర్చుని చర్చించుకుని మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంది, కుటుంబ కలహాలు తగ్గుతాయి. అలాగే సంతోషమైన శుభవార్తలు వింటారు, శుభకార్యాలు పాల్గొంటారు. సంతానపరంగా శుభవార్తలు వింటారు. పిల్లల చదువుకి సంబంధించి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు ఈ సంవత్సరం. వివాహాలు శుభకార్య వివాహాలు కుదురుతాయి, కుదరని వాళ్ళకి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది, సంతాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం లాభాలున్నా కూడా కొంచెం ఖర్చులు కూడా విపరీతంగా కనపడతాయి. ఆకస్మిక ఖర్చులు కనపడుతున్నాయి. ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగోకపోవడము, ఇంట్లో వెచ్చాలకు సంబంధించో, ఇంట్లో వస్తువులు పాడవడం వల్ల ఖర్చులు ఉన్నాయి, ప్రయాణాల వల్ల కూడా ఖర్చులు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి.
రుణాలు తీసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన కాలం. అయితే తీసుకున్నటువంటి రుణాలు ఇండస్ట్రీలకో లేకపోతే గృహాలకో ముఖ్యమైన వాటికో వినియోగించడం తప్ప దుబారా కోసం అప్పులు చేస్తే నష్టపోతారు, జాగ్రత్త. కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు సజావుగా సాగే అవకాశాలు కనపడుతున్నాయి. ఓపికతోటి వ్యవహరించడం వల్ల కోర్టు విజయాలు కనపడతాయి. కాబట్టి కంగారు పడిపోకండి. ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్త వహించాలి. గ్యాస్ ట్రబుల్స్, కడుపు నొప్పులు, జ్వరం, మలేరియా, అగ్నిభయం ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి పొయ్యిల దగ్గర అయితే కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎముకలు విరగడం లాంటివి, స్పాండిలైటిస్ సమస్యలు కానీ, నడు నొప్పులు ఇలాంటి వాటి వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం వేడి చేసే అవకాశం ఎక్కువగా కనపడుతుంది ఈ సంవత్సరం మీకు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆ ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టుకోండి. ఇక విదేశాలు ప్రయాణాలు చేసే అవకాశాలు బాగా ఉన్నాయి. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి, ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. కొత్తగా ఇల్లు కొనుగోలు చేసేవారికి అవకాశాలు ఉన్నాయి. ఇంటికి మరమ్మతులు చేసుకునే వారికి అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం కనపడుతుంది. వాహనాలు మార్చే వారికి అవకాశం ఉంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి అనుకూలంగా కనపడుతుంది. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు ఆనందాన్ని ఇస్తుంది. మంచి అనుభవాలు ఎదురవుతాయి. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేస్తారని చెప్పొచ్చు. ప్రయాణాల్లో ఆనందంగా కాలం గడుపుతారు. కొత్త వ్యక్తుల పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. కొత్త స్నేహితుల పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఏది అయినా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీకు కొన్ని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది ఈ సంవత్సరం. ఏమిటంటే కనుక రాహుకి, కేతువుకి, శనికి, గురుడికి, చంద్రుడికి, బుధుడికి కూడా జపాలు చేయించుకోవడము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, చండీ హోమము, నవగ్రహ హోమము చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం శుభప్రదంగా ఉంటుంది. మీకు ఈ సంవత్సరం లక్కీ నెంబరు మూడు. కలిసొచ్చే వారాలు ఆదివారము, సోమవారము, గురువారము మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే ముఖ్యంగా కలిసొచ్చేటటువంటి నెలలు మే, జూలై, ఆగస్ట్, అక్టోబర్ నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ.